హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్త అండి, ఏపీ పెన్షనర్లకు సంబంధించి ట్రెజరీ మరియు అకౌంట్స్ శాఖ వారి మెమో మెమో అయితే దాఖలు చేయడం జరిగింది. సో ఆ మెమోలో ఉన్న వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. Friends, Government of Andhra Pradesh Treasuries and Accounts Department వారు memo number F I N zero two hyphen one four zero six zero bar eight two bar two zero two two D అనే నెంబర్తో అయితే జారీ చేయడం జరిగిందండి. So pensions limitation of family pension to surviving child on the event of death of both parents clarification issued by the government. Government అయితే ఈ విధంగా క్లారిటీ కోసం అయితే ఈ మెమోని జారీ చేయడం జరిగింది. ఏం క్లారిటీ అంటే, ఒకవేళ ఇద్దరు తల్లిదండ్రులు కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయ్యి ఉండి మరణిస్తే వారి పిల్లలకు వచ్చే పెన్షన్, ఫ్యామిలీ పెన్షన్ గురించి క్లారిటీ అయితే ఇస్తూ ఈ జీవోలో అయితే ఉందండి. The surviving child or children are eligible to draw two family pensions in the event of death of parents in case both parents are government employees, and the amount of both pensions shall be limited to twenty seven thousand eight hundred and thirty rupees per month only in R P S two thousand ten scales. Further, no enhancement was made and there are no P R C recommendations on enhancement of maximum limit of two family pensions in tenth and eleventh P R Cs. So ఇక్కడ క్లియర్గా ఏం చెప్తున్నారంటే, ఎవరైతే ఇద్దరు తల్లిదండ్రులు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయి ఉండి పెన్షన్ పొందుతూ ఉండేవారో వారిద్దరూ మరణించినట్లయితే వారి తదనంతరం పిల్లలకి అయితే ఫ్యామిలీ పెన్షన్ ఇవ్వడం జరుగుతుందండి. ఈ ఫ్యామిలీ పెన్షన్ ఇద్దరి ఫ్యామిలీ పెన్షన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ ఫ్యామిలీ పెన్షన్కి లిమిట్ ఉంది, ఇరవై ఏడు వేల ఎనిమిది వందల ముప్పై రూపాయలు గరిష్టంగా అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో ఇద్దరు పెన్షన్లు కలుపుకొని ఇరవై వేలే వస్తే ఇరవై వేలు ఇస్తారు, ఇరవై ముప్పై వేలు వస్తే ఇరవై వేలు ఇరవై వేల ఎనిమిది వందల ముప్పై రూపాయలు మాత్రమే ఇస్తారండి. సో ఈ విధంగా దీనికోసం క్లారిఫికేషన్ కోసం అయితే ఈ మెమో జా జారీ చేయడం జరిగిందండి. ఇది ఆర్పిఎస్ రెండు వేల పది స్కేల్స్లో నిబంధనల ప్రకారం అయితే ఇలాగే ఉంది. మరియు దీన్ని పదకొండవ పిఆర్సీ, పదవ పిఆర్సీలలో ఎటువంటి మార్పు అయితే చేయలేదు. ఇప్పటి వరకు అట్లా ఎలా ఉండేది అలాగే ఉందని అయితే క్లారిటీ కోసం ఈ మెమోనైతే దాఖలు చేయడం జరిగింది ఫ్రెండ్స్.